Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చిమిర్చి పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. బగారా రైస్, బిర్యానీ రైస్లో కూడా చాలా బాగుంటుందన్నమాట ఈ గోంగూర చట్నీ అనేది. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. అలాగే పక్కనున్న జాయిన్ బటన్ కూడా ప్రెస్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఫస్ట్ అయితే ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని మనం పచ్చడికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడింది అనమాట. తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక రెండు చిటికెళ్ళు మెంతులు అనమాట. వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఎల్లుల్లిపాయలు, కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లుల్లిపాయలు అనమాట. వీటిని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. తర్వాత ఇందులోకి స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాము. మీకు స్పైసీ ఎక్కువ తినాలనిపిస్తే కొంచెం పచ్చిమిర్చి అనేవి ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట గోంగూర పచ్చట్లోకి. మన ఛానల్లో చాలా రకాల గోంగూర పచ్చళ్ళు ఉన్నాయండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి. వీటిని బాగా ఫ్రై చేసేసుకుందాము. తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకొని వేసానమాట. దాంట్లో హాఫ్, దీంట్లో హాఫ్ వచ్చి పచ్చివి వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ అయితే ఇందులోకి వేస్తున్నాను నేను. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి, కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా వేసేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేసేసేయండి. ఇవి ఒక ఫైవ్ టు త్రీ మినిట్స్ బాగా సిమ్లోనే వేగాలన్నమాట. ఇంత ఈ లోపు మనం టమోటాలు అనేవి కట్ చేసుకుందాము. టమోటాలు ఎందుకు వేస్తున్నానంటే గోంగూర పులుపుని అడ్జస్ట్ చేస్తుంది టమోటా పులుపు అనేది, కాబట్టి అందుకనే రెండు టమోటాలు అయితే వేస్తున్నాను అనమాట. బాగా ఎర్రగా పండిన టమోటాలు.
వీటిని కూడా బాగా ఆయిల్లో మగ్గి చేసుకుందాము. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి, కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. పక్కనున్న జాయిన్ బటన్ కూడా ప్రెస్ చేయండి, మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇవి కూడా బాగా మగ్గాలండి టమోటాలు అనేవి ఆయిల్లో. తర్వాత ఇందులో శుభ్రంగా కడుక్కున్న గోంగూర అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది ఎర్ర గోంగూర అండి, పట్నం గోంగూర అంటాం కదా, ఆ గోంగూర అనమాట. దీనికి తెల్ల గోంగూర పనికిరాదు, ఓన్లీ ఎర్ర గోంగూర అయితేనే ఈ చట్నీకి మంచిగా టేస్ట్ వస్తుందన్నమాట. నేనైతే ఒక పెద్ద సైజు కట్ అయితే వేసానండి. కొంచెం సాల్ట్, దీంట్లో వాటర్ అనేది ఎక్కడ పోయలేదండి. కనీసం ఇది త్రీ డేస్ ఫోర్ డేస్ అయినా చెడిపోకుండా బాగుంటుందన్నమాట మనకి. ఎందుకంటే ఇక దీంట్లో ఎక్కడ వాటర్ అనేది పోయకుండా ఓన్లీ ఆయిల్లోనే మగ్గించి చేస్తున్న పచ్చడి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాము. పసుపు ఇందాక యాడ్ చేయలేదు, పసుపు కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. దీన్ని ఒకసారి కలుపుకుందాము. కింద నుంచి పై వరకు ఒకసారి కలిపేద్దాం దీన్ని. గోంగూర అనేది ఊరికి ఈజీగా మగ్గిపోతుందండి, మనకి ఎక్కువ కష్టపడిన అవసరం లేదనమాట. ఈజీగా మగ్గిపోతుంది మనకనే గోంగూర అనేది. లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే బాగా మగ్గనిచ్చేద్దాము గోంగూర అనేది. చూడండి బాగా మగ్గిపోయింది. వాటర్ కూడా మనం ఎక్కడ పోయలేదు చూడండి. ఆ గోంగూరలో ఉన్న వాటరు, టమాటాలో ఉన్న వాటర్ తోటి మంచిగా కుక్ అయిపోయింది అనమాట మనకి గోంగూర అనేది. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి మనకి. పచ్చిమిర్చి, టమోటాలు అవన్నీ బాగా మగ్గిపోయాయి అన్నమాట. మనం ఆల్రెడీ ఫస్టే పోపు పెట్టుకున్నాం కాబట్టి ఇది ఓన్లీ ఎనిపేసుకోవడమే అండి, ఇంకా పోపు పెట్టిన అవసరం లేదనమాట. మనము చాలా ఈజీగా క్విక్గా ఒక ఫైవ్ మినిట్స్లో మనకి ఈ గోంగూర చట్నీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఎనిపేసేసుకుందాము. పప్పు గుత్తి పెట్టేసి ఊరికి అలాగా లైట్గా ఎనిపేస్తే సరిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఎనిపేయండి.
చూడండి, బాగా మెత్తగా మెదిగిపోయింది. సాల్ట్ అయితే చూసుకుందాము. సాల్ట్ స్పైసీ సరిపోయిందని, పర్ఫెక్ట్గా సరిపోయిందండి నాకైతే. ఇందులోకి ఫైనల్గా మనం సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందాక హాఫ్ ఆనియనే వేసాం కదా, మిగిలిన హాఫ్ అయితే పచ్చి ఉల్లిపాయలు వేసుకోండి. తినేటప్పుడు మధ్య మధ్యలో తలుగుతూ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని నేను వేడి వేడి అన్నంలోకి టేస్ట్ చేసి మీకు ఎలాగుందో చెప్తానన్నమాట. ఇలాగ మధ్యలో ఆనియన్స్ ఇలాగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా కారం కారంగా గోంగూర చట్నీ అయితే సూపర్గా ఉందండి. నిజం చెప్తున్నాను. నచ్చితే ఒక లైక్ వేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.